Many more happy returns of the day బావా.
Thank you.
అత్తా నువ్వా?
అవును, నేనే.
బావ ఫోన్ నువ్వెందుకు లిఫ్ట్ చేసావు?
అసలు నువ్వెందుకు ఫోన్ చేశావు?
నీకు కూడా నేను పరాయిదాన్ని అయిపోయానా?
రెస్టారెంట్లో నా కోడలతో గొడవ పడ్డావంట.
మరి నేనెవర్ని?
నువ్వు నా మేనకోడలివే, దీపా నా కోడలు.
క్లారిటీ అదిరిపోయిందిగా. ఫోన్ నీ కొడుకు ఇవ్వైతే.
ఇప్పుడు నువ్వు ఏదో ఒకటి మాట్లాడి వాణ్ణి బాధ పెట్టుకు.
అత్తా, నువ్వు కూడా మా తాతలాగా మా డాడీలాగా తయారయ్యావు. నేను ఫోన్ చేసింది మీరు ఏనాడో నాకు మొగుణ్ణి చేసిన నీ కొడుక్కి బర్త్డే విషెస్ చెప్పడానికి.
అలాగైతే ముందు చెప్పాల్సింది హ్యాపీ మ్యారీడ్ లైఫ్, ఆ తర్వాత బర్త్డే విషెస్ చెప్దుగాని.
మీ అందరికీ నేను ఎలా కనపడుతున్నాను అత్త? మీకు నచ్చినట్టు నాతో ఆడుకోవచ్చు అనుకుంటున్నారా?
జ్యోత్స్న,
నువ్వు బాగు గ్రాని. చెప్పత్తా.
జ్యోత్స్న, నేను నీతో గొడవ పడుతూ కూర్చోలేనే.
అయితే బావకి ఫోన్ ఇవ్వు.
మేమంతా గుడికి వెళ్తున్నాం, వచ్చిన తర్వాత ఫోన్ చెయ్యి.
ఫోన్ పెట్టావంటే ఊరుకొని చెప్తున్నాను.
నువ్విప్పుడు బాగా ఆవేశంగా ఉన్నావు. కాస్త జ్యూస్ చేసేవమని చెప్పి పిన్నికి చెప్పు. ఇద్దరూ చెరిసగం తాగండి, కాస్త చల్లబడతారు. సరే, ఉంటాను.
అత్త అత్త,
దీన్ని కొద్ది రోజులు నా కొడుకు కోడలికి దూరంగా ఉంచితేనే మనశ్శాంతిగా ఉంటుంది. అసలు దీని ఫోన్ నెంబర్ కూడా డిలీట్ చేయాలి.
చివరికి అత్త కూడా నన్ను అవాయిడ్ చేస్తోంది గ్రాని.
ఆ దీప అందర్నీ పూర్తిగా మార్చేసింది. అదుండగా మనం ఏమీ చేయలేం. మనం అనుకున్నది జరగాలంటే దీప ఉండకూడదు. ఏది జరిగితే అది జరిగింది. నువ్వు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళవే.
ఇంకెక్కడిల్లు, వాళ్ళు గుడికి వెళ్తున్నారంట.
పంతులు గారు, ఈరోజు నా కొడుకు కార్తీక్ పుట్టినరోజు. వాడి పేరు మీద, అలాగే నా కోడలు దీప పేరు మీద, నా మనవరాలు శౌర్య పేరు మీద అర్చన చేయండి.
నాన్న
ఏంటి రౌడీ?
ప్లీజ్.
సరే,
ఆగాగాగు.
ఏమైంది?
నువ్వు ఫ్రెండ్గా ఉన్నప్పుడు నాతో గంట కొట్టించావు, గుర్తుందా?
గుర్తుంది.
ఇప్పుడు నువ్వు నాన్నవి. మీరిద్దరు నన్ను ఎత్తుకోండి, నేను గంట కొడతాను.
దీపా,
అమ్మా నాన్నలతో కలిసి గంట కొట్టాలని దీని మనసులో ఎప్పటినుంచో ఆశగా ఉంది. అది తీర్చుకోవాలని ఇప్పుడు ఆరాటపడుతుంది. ఒక తల్లిగా నా బిడ్డ ఆశలు తీర్చడం కన్నా నాకు వేరే బాధ్యత ఏముంటుంది?
రామ్మా. నానమ్మ, అమ్మ నాన్నతో నేను గంట కొట్టాను.
ఆ దీపా, ఇలారా.
ఏంటమ్మా?
ఈ తాడు రావి చెట్టు కట్టి దండం పెట్టుకో. శౌర్య, ఇలారా. కార్తీక్, కాస్త నువ్వు కూడా తోడుగా వెళ్ళరా. వెళ్ళు.
దీపా, నిన్ను మాట అడగనా?
అడగండి బాబు.
నువ్వు ఈ పూజని శౌర్యకి తల్లిగా చేస్తున్నావా, నాకు భార్యగా చేస్తున్నావా, మా అమ్మకి కోడలుగా చేస్తున్నావా?
మీరేమనుకుంటున్నారు?
నేనేదైతే కోరుకున్నానో అది ఈరోజు శౌర్య మొహంలో చూశాను. అలాంటి ఆనందమే నీ మొహంలో కూడా చూడాలనుంది. నీ ప్రమేయం లేకుండా నీ మెళ్ళో తాళి కట్టాను కదా అని అన్ని విషయాల్లోనూ నేను ఇబ్బంది పెట్టలేను దీపా.
నేను ఎలా ఉంటే ఇబ్బంది పడను అని మీరనుకుంటారు.
నీలా నువ్వు ఉండాలి దీపా. నువ్వు మనస్ఫూర్తిగా హాయిగా నవ్వితే చూడాలనుంది. నువ్వు పనిచేసుకుంటూ పాటలు పాడుతుంటే వినాలనుంది. ఆత్మాభిమానం కూడిన అమాయకత్వంతో నువ్వు గొడవ పడితే నీతో పోటీ పడాలనుంది. ఇంకే సమస్యలు లేవురా దేవుడా, జీవితం ఉన్నది సంతోషంగా బతకటానికే అని నువ్వు సీతాకోక చిలుకలా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటే చూడాలనుంది. మనం మనవలా బతకటం ఎప్పుడో మానేశాం దీపా. ఎప్పుడూ ఏదో ఒక బరువు గుండెల మీద మోస్తూ ఉంటాం. ఆ బరువుకు తోడు కన్నీళ్ళని సాయం తెచ్చుకుంటాం. కళ్ళకు గనక మాటలొచ్చుంటే ఎందుకు ఏడ్చిన అందాన్ని చెడగొడతావని తిట్టేవి.
అందుకే వాడి తరఫున నేను అడుగుతున్నాను, నువ్వు నీలా ఉండు దీపా, నవ్వుతూ ఉండు. నీ వంటతో కడుపు నింపటమే కాదు, నీ ప్రేమతో మనసును కూడా నింపు. ప్రేమ కలిగిన మనసు పౌర్ణమి జాబిల్లాంటి దీపా. దాని వెలుగు అందరికీ హాయిగా ఉంటుంది.
ఈ జ్యూస్ తాగవే, కాస్త మైండ్ రిలాక్స్ అవుతూ. ఎక్కడికే ఈ టైంలో రెడీ అవుతున్నావు?
బావ దగ్గరికి.
ఇంటికెళ్ళొద్దని మీ తాత చెప్పాడు కదే.
అందుకే గుడికెళ్తున్నాను.
గుడికా?
బావ ప్రతి పుట్టినరోజుకి అత్త శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తుంది కదా.
అవును.
పైగా ఈసారి కొత్త కోడలు, కొత్త మనవరాలు కూడా ఉంది. సెలబ్రేషన్స్ మామూలుగా ఉండవు. గుడి ఆవరణ అంతా కార్తీక దీపాలు వెలుగుతూ ఉంటాయి.
ఓ, నువ్వు చూసి తరించడానికి వెళ్తున్నావా?
తరించడానికి వెళ్తున్నానో తగలేయడానికి వెళ్తున్నానో నీకు తర్వాత తెలుస్తుంది. ముందు ఈ శారీ ఎలా ఉందో చెప్పు.
నా మాట వినే, ఇప్పుడు నువ్వు ఏ గొడవ చెయ్యొద్దు. రెస్టారెంట్లో గొడవ జరిగిన దగ్గర నుంచి మీ తాత మరీ కాక మీదున్నాడే, అన్నిటికీ కైమంటున్నాడు. ఇప్పుడు మనం గుడికి వెళ్ళామని తెలిస్తే నా తాట తీస్తాడు.
అందుకే నిన్ను తీసుకెళ్ళట్లేదు.
అమ్మో, నిన్ను ఒంటరిగా పంపిస్తే ఇంకా ప్రమాదమే.
నేను అన్నీ ఆలోచించి ఒక ప్లాన్ ప్రకారమే వెళ్తున్నాను. నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
మీ తాత ఒప్పుకోడే.
పర్మిషన్ అడిగితేనే కదా ఒప్పుకోవడానికి. ముందు ఈ నెక్లెస్ ఎలా ఉందో చెప్పు.
ఒప్పుకోకపోతే ఎలా వెళ్తావు?
క్యాబ్ బుక్ చేశాను. బ్యాక్ సైడ్ స్టెప్స్ దిగి ఎవరు చూడకుండా పెరట్లో నుంచి వెళ్ళిపోతాను. ముందు ఈ నెక్లెస్ ఎలా ఉందో చెప్పు.
నేనింత సీరియస్ మ్యాటర్ మాట్లాడుతుంటే నెక్లెస్ ఎలా ఉందని చంపుతావేంటే?
ఇది నా బర్త్డేకి బావ లండన్ నుంచి తీసుకొచ్చిన నెక్లెస్ గ్రాని. ఇది చూస్తే దీపగుండెకి ఎంతో కొంత గాయం అవుతుంది.
ప్లీజ్ నా మాట వినవే, నువ్వు వెళ్ళొద్దే. అది నిన్ను రిసెప్షన్లోనే కొట్టింది. మళ్ళీ నువ్వేదైనా తేడాగా వాగేవంటే ఈసారి కోనెట్లోనే ముంచేస్తుంది.
ఒకసారి దెబ్బ తింటే కదా రెండోసారి ఎలా జాగ్రత్త పడాలో తెలుస్తుంది. You don't worry granny, I will handle it. వెళ్ళొస్తా. ఎవరైనా అడిగితే తలనొప్పితో పడుకున్నానని చెప్పు.
సర్లే, నువ్వు మాత్రం జాగ్రత్త.
Okay bye.
ఇది ఏం హ్యాండిల్ చేస్తుందో ఏమో గాని దాని హ్యాండ్ దీని మీద పడకుండా ఉంటే చాలు. అమ్మో, ముందు నేను ఈ విషయాన్ని ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేయాలి. ఈ పిల్ల జ్యూస్ కూడా తాకుండా వెళ్ళిపోయింది.
నాకు ఇవ్వండి బాబు, నేను పోస్తాను.
నేను నాన్న, నాకేమో, నేను పోస్తాను.
ఎవరు అవసరం లేదు, నేనే పోస్తాను. ఏమైందమ్మా అలా ఉన్నావు?
ఏం లేదురా, వదిన గుర్తొచ్చింది. ప్రతి సంవత్సరం ఇద్దరం కలిసే కార్తీక మాసం చేసుకునేవాళ్ళం. నువ్విక్కడ లేకపోయినా కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో నీ పేరును అర్చన చేయించి కోనేట్లో దీపాలు వదిలేవాళ్ళం. మేమిద్దరమే కాదురా, అన్నయ్య, నాన్న, పిన్ని అందరం వచ్చేవాళ్ళం.
నువ్వలా బాధపడకూడదని నేనొచ్చానత్తా.
నువ్వు వస్తే ఉన్న బాధలు పోవడం కాదు, కొత్త బాధ మొదలవుతుంది.
కార్తీక్,
నువ్వు బాధపడతావని రెస్టారెంట్లో జరిగింది ఇంకా నీకు పూర్తిగా చెప్పలేదమ్మా.
పోనీ ఇప్పుడు చెప్పు బావా.
ఏంటే ఇది? నువ్వు గొడవ పడ్డానికి గుడికొచ్చావా?
మేనకోడలా నా కోడలా అంటూ నిన్నటి వరకు ముద్దుగా మురిపంగా చూసుకున్న నువ్వు కూడా మీ అన్నయ్య కూతుర్ని పట్టుకుని ఇలాగే మాట్లాడతావా అత్తా?
లేకపోతే నువ్వెందుకొచ్చావే?
ఈరోజు బావ పుట్టినరోజు కదా, బావ పేరు మీద అర్చన చేయించి కోనేట్లో దీపాలు వెలిగిద్దామని వచ్చానత్తా.
ఆ మాట మీ తాతకి చెప్పావా?
చూసావా అత్తా, బావ ఎంత వెటకారంగా మాట్లాడుతున్నాడో. ఇంట్లో చెప్తే పంపిస్తారా? ఎవ్వరికీ తెలియకుండా దొంగచాటుగా వచ్చాను.
కానీ మీ తాత అలా అనుకోడు.
తను గుడికొచ్చిందిరా, మనింటికి కాదు.
ఎక్కడికొచ్చినా మన దగ్గరికి వచ్చింది కదమ్మా, అది చాలు శివనారాయణ గారు అందరినీ ఉతికి ఆరేయడానికి.
అయినా చెప్పకుండా నువ్వెందుకొచ్చావే?
చెప్తే పంపించరు అని చెప్తుంటే చెప్పకుండా ఎలా వచ్చారని అడుగుతావేంటత్తా? అయినా బావ విషయంలో నేనెవరి మాట విననత్తా. బావంటే నాకెంత ప్రేమో నీకు తెలుసు కదా. బావకు కూడా నేనంటే చాలా ఇష్టం.
నా ప్రతి పుట్టినరోజుకి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చేవాడు. ఇదిగో ఈ మెడలో ఉన్న నెక్లెస్ బావ గిఫ్ట్గా ఇచ్చిందే.
నాకు గుర్తుంది జో, దీన్ని బంటు తీసుకొచ్చి మా బ్యాగ్లో పెట్టాడు. అయినా ఇది అది కాదే.
ఇప్పుడు అవన్నీ ఎందుకులే.
కొన్ని మనం మర్చిపోయినా కొందరు గుర్తుపెట్టుకుంటారులేమ్మా. కత్తితో చేసిన గాయం కంటే మాటతో చేసిన గాయం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుందంట. అలాంటి గాయాలు చేసిన వాళ్ళు ఉన్నారు, అలాంటి గాయాల్ని మోస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎదుటి వాళ్ళు ఏడుపుతో కొట్టుకుపోతున్నా మనకేం పట్టదు. రెచ్చగొట్టడం, రచ్చ చేయటం. చదువుకోని పెద్దవాళ్ళు అలాగే ఉన్నారు, చదువుకున్న చిన్నవాళ్ళు అలాగే ఉన్నారు.
నువ్వు నన్ను గ్రానీని కలిపి తిడుతున్నావని నాకు తెలుసు బావా. ఎంతైనా తిట్టుకో, నేనేం రియాక్ట్ అవ్వను. నీతో మళ్ళీ కలిసిపోవడానికే వచ్చాను, దీపని ఏడిపించడానికే వచ్చాను.
కానీ బుద్ధి సరిగ్గా పనిచేస్తున్న మనలాంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అలాంటి వాళ్ళకి దూరంగా ఉండటం, లేదంటే వాళ్ళతో వాదిస్తూ కూర్చోవాలి. ఓ టైం తర్వాత ఎందుకు గొడవ పడుతున్నావో కూడా మనకు అర్థం కాదు.
ఓర్పు సహనంతో దేన్నైనా గెలవచ్చు కార్తీక్ బాబు.
మనుషుల్ని గెలవచ్చు, మూర్ఖుల్ని కాదు.
సారీ అత్త, బావ పుట్టినరోజున ఆనందంగా వచ్చాను, కానీ ఎవరినీ బాధ పెట్టాలని కాదు. నా కారణంగా ఎవరు ఇబ్బంది పడద్దు. మీరే కోనేట్లో దీపాలు వదులుకోండి, నేను వెళ్ళిపోతాను. బాయ్ అత్త.
ఆగవే. ఈరోజు నా కొడుకు పుట్టినరోజు. నేను ఎవర్నీ బాధ పెట్టలేను. నువ్వు మాతోనే ఉండు. అందరం కలిసే దీపాలు వదులుదాం.
ఈరోజు మాతో ఉండు అనిపించాను, రేపు నా కొడుకుతో ఉండు అనిపిస్తాను.
కొందరికి దూరంగా ఉంటేనే మనశ్శాంతిగా ఉంటావమ్మా. నువ్వు ఉండు అన్న తర్వాత నేను వెళ్ళిపోమంటే నువ్వు బాధపడతావు. జ్యోత్స్న కారణంగా నేను దీపా పడుతున్న బాధలు చాలు.
ఏంట్రా అలా చూస్తున్నావు?
ఆ, అందరూ దీపాలు తీసుకుని శివుణ్ణి తలుచుకుంటూ వదలండి.
నీటిలో కార్తీక దీపాలు ఎందుకు వదులుతారో తెలియని వాళ్ళు కూడా దీపాలు వదులుతుంటే హ్మ్, ఏ ఉపయోగం ఉండదమ్మా.
నువ్వన్నది నన్నే అని నాకు తెలుసు బావా. అవును, నాకు తెలీదు. దీపక్ అన్నీ తెలుసు. కోనేట్లో కార్తీక దీపాలు ఎందుకు వదులుతారో నువ్వు చెప్పు. చెప్పు దీపా.
సో నేను కట్టుకున్న ఈ అందమైన కలెక్షన్ చూసారా? సో ఒక ఫాలింగ్ శారీ లాగా ఉందన్నమాట. ఇది మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే దొరికేస్తుంది. శారీ మొత్తం కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. ఈ శారీ బయట మార్కెట్ లో ఆల్మోస్ట్ మీకు థౌజండ్ పైగానే ఉంటుంది. ఓకేనా? ఇది ఎంత చెప్పారండి మీరు? ఎయిట్ టెన్నా? Eight ten. Okay. So almost ఎక్కడ చూసుకున్నా కానీ థౌజండ్ కంటే ఎక్కువే ఉంటుందండి. బట్ మన దశమి కలెక్షన్స్ లో మాత్రమే eight hundred and ten rupees, ఎనిమిది వందల పది రూపాయలకి రీసెంట్లీ లాంచ్డ్ కాబట్టి ప్రతి కలెక్షన్ పైన డిస్కౌంట్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారు. గ్రాండ్ ఓపెనింగ్ సేల్ అన్నమాట. సో ఆల్మోస్ట్ ఆఫర్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. కొన్ని డేస్ మాత్రమే ఆఫర్ ప్రైస్ ఉంటుంది. ఓకేనా? సో ఒక్కసారి చూడండి, శారీ అంతా కూడా మనకి చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చేసింది, ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ శారీ చూడడానికి ఎంత బాగుందో కదా, చాలా బ్రైట్ గా కనిపిస్తుంది అనమాట. అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసరికి very very short and sweet గా ఉంది, చాలా సింపుల్ గా ఉంది చూడడానికి. ఎండింగ్ వచ్చేసరికి మనకి బిగ్ బోర్డర్ తోటి డిజైన్ చేసేసారు చూడండి. ప్రింటింగే ఆల్ ఓవర్ ప్రింటింగ్ వచ్చింది, జస్ట్ చమ్కీస్ లైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా బాగుంది కదా. సో దీంట్లోనే మీకు బ్లౌజ్ ఎలా వచ్చిందా అని అయితే డౌట్ రావచ్చు, నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో బ్లౌజ్ చూడండి, సేమ్ కలర్ లోనే మనకి నో కాంట్రాస్ట్ అనమాట. సేమ్ కలర్ లోనే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. షోల్డర్ తో పాటుగా ఎండింగ్ లో కూడా మనకి చక్కగా టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చేసాడు. ఓకేనా? Two colours combination, red and అలానే నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే ఇచ్చేసాడు అనమాట. సో సారీ ఎంత బాగుందో కదా. దీంట్లోనే మనకి ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీసే ఉంటుందండి. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఈ కలర్స్ అన్ని కూడా సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. Mehndi green colour and purple colour border తోటి అయితే ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాము ఈ శారీ కాకుండా. అండ్ నెక్స్ట్ కలర్ చూడండి, మనకి pink with navy blue colour combination లో చూస్తున్నాము. ఈ శారీస్ చూడడానికి ఎంత బాగున్నాయో, కట్టుకుంటే అంతకంటే స్మూత్ గా ఈజీ క్యారింగ్ ఉందన్నమాట. మనం ఎప్పుడైనా శారీస్ చూస్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉండే శారీస్ చూస్ చేసుకోవాలి. అంటే చూడడానికి లుక్ క్లాసిక్ గాను ఉండాలి. అండ్ మనం ఎలా ఎడా పెడ ఎలా తిరిగేసినా సరే వంటలో వంటగదిలో కానీ, లేకపోతే స్కూల్లో మీరు చేస్తుంటే జస్ట్ క్లాస్లో కానీ, వర్క్లో చేస్తుంటే ఎలా అయినా సరే ఈజీ క్యారింగ్ ఉండాలి. ఓకేనా? అలాంటి శారీస్ చూస్ చేసుకోండి, అవి ఈ కేటగిరీలోకి అయితే వస్తాయి. ఓకేనా? సో నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, pink with blue colour combination and yellow కూడా చూసాము ఇప్పుడు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. ఇది థిక్ పర్పుల్ లోకి వచ్చేస్తుంది with green colour. So next colour చూడండి, గ్రీన్ కలర్ విత్ అలానే పింక్ కలర్ కాంబినేషన్స్. కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి థిక్ కలర్ కాంబినేషన్సే ఉన్నాయి, గమనిస్తున్నారా మీరు? సో నెక్స్ట్ వన్ చూడండి, violet colour, lavender colour combination and అలానే ఎల్లో కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. శారీ మీరు ఏది నచ్చినా ఏదైనా తీసుకోవచ్చండి. ఈ శారీస్ మాత్రమే కాదు, వేరే ఏ కలెక్షన్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. మీరు సింగిల్ గా కూడా తీసుకోవచ్చు. చాలా చోట్ల మనం చూస్తూనే ఉంటాము, మనకు శారీ చాలా బాగా నచ్చేస్తుంది కానీ సింగిల్ గా ఇవ్వరు, మొత్తం తీసుకోవాలి. సో మనకి మొత్తం అవసరమే ఉండదు, అవును కదా? సో అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. మనం పైగా షాపింగ్కి వెళ్ళాలి, ట్రాఫిక్ లో మన అందరికీ తెలుసు హైదరాబాద్ లో ట్రాఫిక్ ఎలా ఉంటుంది బయటికి వెళ్తే అని. అండ్ హైదరాబాద్ లో మాత్రమే కాదండి, తెలంగాణ, ఏపీ మన వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను, డోర్ డెలివరీ ఉంటుంది, అర్థమైందా? కొరియర్ అయితే చేసేస్తామన్నమాట. అండ్ కింద అయితే వాట్సాప్ నంబర్ ఇచ్చేసాము. సో అదే వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేయచ్చు. డెఫినెట్ గా తీసుకుంటాము అనుకునే వాళ్ళైతే కాల్ చేసేసేయండి. మరి ఈ అందమైన శారీలో కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే చూసాము కదా, ఇక నెక్స్ట్ కలెక్షన్ కూడా ఉన్నాయి, చూసేద్దాం.